నెల్లూరు జిల్లాలోనే ప్రసిద్ధి చెందినటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి ఉత్సవాలు ఈ యొక్క ఉత్సవాలకు సంబంధించి ఉత్సవాల లోపలనే ఈ ఆలయ ట్రస్టు నియమించుకోవాలని మనం ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించాం ఈరోజు రేపు ఆ ప్రతిపాదనలు ప్రభుత్వ ఉత్సవాలు జారీ అవకాశం ఉంది ఒకవేళ ఏదైనా సాంకేతిక ఇబ్బందులు ఉంది ఆలస్యం అయితే ముందుగా మన ఉత్సవ కమిటీ అదే సభ్యులు ఎవరినైతే ట్రస్ట్ బోర్డులో అమ్మవారి సేవ కోసం మనం నియోజకవర్నే ట్రస్ట్ బోర్డులో కూడా కొనసాగే అవకాశం ఉండే విధంగా అవకాశం ఉంటే ట్రస్ట్ బోర్డు ట్రస్ట్ బోర్డులో వాళ్ళు ఆలస్యం అయితే ఉత్సవ కమిటీ కింద వెంటనే ఏమన్నా రోజుల్లో ఆ యొక్క కొత్త తెచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఏదైతే రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దగ్గర పెట్ట నెల్లూరు మనం అనుకున్నటువంటి పేర్లు మేమతి ఏలూరు శిరీష అదేవిధంగా గోడవశెట్టి దొరబాబు గజ నరేష్ శ్రీమతి దావులూరి జున శ్రీమతి మాణికల నాగమణి అదేవిధంగా శ్రీ పెద్దవోలు చంటి శ్రీమతి చీపర తేజ శ్రీమతి రాపూరు రాధాకుమారి నాటకాన్ని చిన్నపెచ్చినయ కల్లూరు వీరరాజు మనం కమిటీలో సభ్యులుగా అనుకోవడం జరిగింది ఈ యొక్క సమీక్ష పూర్తయిన తర్వాత వారందరికీ అటు బాబు ఆంజ గారు నేను ఈ యొక్క దేవస్థానం సంబంధించి నగరపాలక సంస్థ శానిటేషన్ శానిటేషన్ పూర్తి బాధ్యత తీసుకోండి ఇంతకుముందు చేసుకున్నారు కదా శేషన్ కూడా ఏర్పాటు చేయాలి ఇది

ఆది పరిచయంలో సాగిపో అధికారం లేని ఎమ్మెల్యేగానే ఇదే రాజరాజేషన్ దేవస్థానం వద్ద రాజకీయ ప్లేసీలకి నిషేధం పరికి రూరల్ నేతల్లో దేవస్థానాల దర్గాల మసీదుల చర్చిలా ఆ యొక్క ప్రార్థా మందిరాల్లో రాజకీయ ప్లేస్కి చరిత్ర తెలుసు అది ఈ సంవత్సరం కూడా అమలవుతుంది కాబట్టి ఎక్కడ కూడా పసుపు జరిగినంతా కూడా ఒక రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యే పదవి కార్పొరేట్ కావాలంటే చాలా సులభం దృష్టి కానీ దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులు కావాలంటే ఆ యొక్క దేవుడి అనుగ్రహం లేదంటే ఎక్కడ కూడా సాధ్యం కాదని ఆ దేవుడి ఆశిస్సులు ఉంటేనే సాధ్యం అవుతాయి కాబట్టి ఆ దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులుగా మీరు మెరుగైన సేవలు అందించండి ఎక్కడ కూడా ఆధిపత్య ధోరణి రోజు విఏపి ఒక టైం పెడుతున్నాం ఆ టైంలో మాత్రమే వీఏపీని అనుతించండి అదేవిధంగా డోనార్స్ ఉంటాయి ఏ అయినా అభివృద్ధి చెందాలంటే భక్తుల విశ్వాసంతో పాటు డోనర్స్కి బాధ్యత ఎంతో ఉంది ఈ యొక్క రాజరాజు దేవస్థానానికి డోనర్స్ కూడా రెడ్డిలో ఉన్నారు ఆ డోనర్స్ని కానీ వారి కుటుంబ సభ్యులని కానీ గౌరవ మర్యాద కోరుకునే తప్పటే ఆ గౌరవ మర్యాద చిన్న డోనర్ అయినా పెద్ద అయినా డోనర్స్ అన్న నిష్ఠ చేసి వాళ్ళని గౌరవించే విధంగా అదే అదేవిధంగా ఈ యొక్క దేవస్థానం ఏర్పడినప్పటి నుంచి ట్రస్పోర్ట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో మాది వారందరికీ ఒకరోజు సన్మాన కార్యక్రమం పెట్టడం గతంలో పెట్టడం మధ్యలో గ్యాప్ వచ్చింది ఈసారి వారందరికీ కూడా లిస్ట్ వచ్చింది అంతిమంగా ట్రస్పోర్ట్ సభ్యులు అందరూ కూడా కోరుతూ ఉన్నారు దయచేసి అందరూ కూడా దేవుడిచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఎక్కడ కూడా ఆధిపత్య ధోరణం భక్తుల మనోభావాల్ని ఇబ్బంది పెట్టే పద్ధతులుగా పాల్పడకుండా అమ్మాన జరిగిన ఉత్సవాలు కష్టబోర్డు అంటే ఎలా ఉండాలంటే రెండు వేల ఇరవై ఐదు కష్టబోర్డు ఎలా ఉండిందో అలా ఉండాలని మంచి పేరు చూసుకునే విధంగా ముందుకు సాగాలని చెప్పని కోరుతున్నాను